రండి గురుగారు, చూపిస్తాను.
రావాలి రావాలి.
రావాలి రావాలి.
వీళ్ళిద్దరు అందములు గురుగారు, పెద్ద అయింది ఈ బట్టి, చిన్న అయింది ఆ బట్టి.
ఆహా ఆహా,
రావాలి, నా కాలువ తీసుకోవాలి.
నా కాలువ తీసుకోండి.
అలా కాదండి, ఓవరాల్గా నాకు బట్టి అమ్మేయాలండి.
నా దీంట్లో ఎక్కువ పారుతుందండి.
గురువుగారు, నా బట్టలు ఎక్కువ నీరు పారుతుందండి.
పర్లేదండి, రెండు కొనుక్కుంటారు కాకపోతే.
స్వచ్ఛమైన నీరు పారుతుందండి నా బట్టిలోన.
మరి నా బట్టలు బురద నీరు పారుతుంది అంటే స్వచ్ఛమైన నీరు పారుతుంది.
మరేటి కాదు, 2 లక్షల రూపాయలు తొలి ఇచ్చాను, మరొక 2 లక్షలు ఇస్తాను. రెండు కాలువలు కలిపి నాకు అమ్మేయాలి. ఒరే, కాలువ మొత్తం కొనేస్తాను, వెయిట్ చేయి.
గురుగారు 4 లక్షలు అడుగుతాను రండి.
సరే.
Okay okay.
బట్టి కొనేసాను రా.
గవర్నమెంట్ బట్టి 2 లక్షలకి అమ్మేస్తానంటే ఏటి అనుకున్నాను. ఇప్పుడు 2 పాయలు ఉన్నాయి, 4 లక్షలు లాగేశావు.
ఎలాగైతే ఏటి, మన సొంతమైంది బట్టి.
గురువుగారు ఏ పని మీద అసలు బట్టి కొన్నారు?
పడుకోవడానికి జనాలకి ఏటి లేదండి.
ఏటది?
గేదెల్ని.
ఆ?